చూసారా ఫ్రెండ్స్, ఇది కాళ్ళ జర్రిలో ఇంకో రకం అనుకుంటా. ఇది ఒకవేళ ఏం జర్రి అంటే కాళ్ళ జర్రా లేకపోతే ఇంకో రకం జర్రా, ఒకవేళ దీని గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఒక నాలుగు రోజుల దాకా వీడియోలు అయితే రాలేదు, కొంచెం ఒంట్లో బాగాలేదు, దానివల్ల వీడియోలు చేయలేకపోయాను. ఈ సండే నుంచి ఇంకా వీడియోలు కంటిన్యూగా వచ్చేస్తాయి. నిహారిక వంటింట్లో యుద్ధం చేస్తూ ఉంది, చూద్దాం ఏం చేస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ సండే.
ఒకవేళ కొద్దిగా తలనొప్పిగా ఉంటే ఒంట్లో బాగాలేదు నాకు, అందువల్ల వీడియోలు చేయలేదు. ఇంకైతే కంటిన్యూగా మనకు వీడియోస్ వచ్చేస్తాయి. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉంది. చపాతీ కుర్మా. పెద్ద ఏమో నీళ్ళు పడతా ఉంది, చిన్న ఏమో షాప్ దా పోయింది. వేడి వేడిగా కుర్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఉల్లగడ్డ కుర్మా.
ఇందులో ఉల్లగడ్డలే కనిపించలేదు.
చపాతీ అయితే చేస్తూ ఉంది. ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ మనకి ఇదే ఫ్రెండ్స్. చిన్న టెంకాయలో ఏంది
అరే
మనకు
ఈరోజు? ఏ
తనుజ మోది అమ్మ చేపలు చూపి.
హ్యాపీ సండే రా
హ్యాపీ సండే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. మొయ్యి చేపలేనివి?
మొయ్యి చేపలు ఉన్నాయి, మూడు జల్ల పిల్లలు ఉన్నాయి బాబా.
జల చేపలు మూడు ఉన్నాయి. ఏ చూపి జలపిల్లలు మూడు ఉన్నాయి జలపిల్లలు చూపి.
మొయ్యి పిల్లలు
మరి మొయ్యి చేపలు వచ్చాయి కాబట్టి ఒక పని చేద్దాం, దాంట్లో చిన్నవి చూడు నిహారిక.
చిన్నవి తీసాను బావా, చిన్న చిన్న ఈగో చిన్న చిన్నవి ఉన్నాయి.
ఇదిగో డాడీ, చిన్నవి ఉన్నాయి డాడీ, తీసిచ్చేదా? ఇంకో
నేను చేపెట్టడం ఎందుకని చపాతీలు
ఒరే నువ్వు చేయగడుక్కోవాలి మళ్ళీ.
కడుక్కుంటా.
చిన్న చిన్నవి.
తను చెప్పిస్తాక మాక ప్లేట్ మీద పెట్ట మాకు ఏం కనిపిస్తుంది చూపి డాడీ.
ఆహా, చూ చూపిస్తున్నా.
ఆహా, దాని మీద పెడితే మళ్ళీ ఈగలు వెళ్తాయని అమ్మ చెప్పడం. దీంట్లోంచి మీరు ఒక సాయం చేయగలరు నాకు?
చేస్తాను చెప్పు.
చేస్తాం, ఏం చేయాలి?
ఒక మూడు కానీ నాలుగు కానీ మొయ్యి పిల్లలు ఇస్తారా?
ఇదిగో
తీసుకోబో. చిన్నవి ఇది
ఇంకా లేవు డాడీ.
ఇది తీసుకో. మూడు ఇచ్చేది బా, మూడు ఎత్తుకుపోతావా?
చాలు చాలు, మూడు చాలు నాకు.
ఇది
ఇంకోటి కావాలంటే ఇది కూడా కట్ చేసుకొని
వద్దు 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 వద్దు, ఈ సైజు చాలు, ఈ సైజు తీసుకోబోతాను ఫ్రెండ్స్. చిన్న చేప వేసి పెద్ద చేపను లాదాం బయటికి, అటైతే ఇలా సముద్రంకి వెళ్ళిపోదాం.
ఇంత పెద్దలాగా
చైతన్యమ్మ సమ్మర్ పడిపోతుంది. ఎంత ఈ అర కేజీ?
వంద రూపాయలు
ఓకే,
కేజీ రెండు వందలు. మన కోసం పాపం చిన్న చిన్న ఏరి ఇచ్చింది. ఒక ఆయనకి కోస్తుంది మొయ్యి చేపలు, దాంట్లో చిన్న పిల్లలు ఉన్నాయి.
ఎందుకు
ఆ పిల్లలు కూడా మెల్లగా తీసి వేసేస్తుంది కవర్లో.
నాకు పనికొచ్చిన ఎట్ట నేను పడుకోనేనప్పుడు
పడుకోను.
నన్ను లేపుంటే ఒకరోజు నేను ఈ సైజు తీసుకునేవాడిని, మనకి వేటకు బాగుండేది.
నీకు తలనొప్పుకుందంటివే అంతకుండా
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే ఫిష్ హంటింగ్ కూడా వస్తే వస్తుంది వీడియో. ఇంకా ఇవి మొయ్యి చేపలు, చేపల పులుసు నిహారిక చేసుకొని ఇంటికాడ పెట్టేసుకొని చపాతీ తీసుకొని వచ్చేస్తుంది. నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదు, అక్కడే ఉంటాను.
అక్కడ చూడాలి.
నేను చేతిని వెళ్ళిపోతాం.
మధ్యాహ్నానికి ఉల్లగడ్డ కుర్మా చపాతి. సాయం
సర్లే, ఆ చపాతీ చేస్తావు కాబట్టి తీసుకొచ్చేసి ఇంకా వాటర్ వాటర్ బాటిల్ ఎట్లా చేస్తారుగా,
ఎందుకంటే చేపలు సాయంత్రమే చేస్తాను. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ పెట్టి పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ లేదు, పాడైపోతాయి చేపలు. అందుకోసం కూర చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ రాగులు ఒకటి నానేసి పెట్టా. ఎండ నిన్న లేటుగా ఎండ వచ్చింది బాగా, సర్లే అని చెప్పి ఎండ వచ్చింది కదా నానేసాను.
ఆహా,
నానేసి తప్పు అయిపోయింది. ఇన్ని రోజు నానేలా, ఎండ కోసం నానేలా నేను రావట్లేదని.
సరే, నువ్వు ఒక పని చేయటైతే ఇప్పుడైతే నానబెట్టేసి ఆరబెట్టేసావుగా.
ఇంకా ఆరేయలేదు బాబా, ఇగో ఇంకా మూత కూడా తీయలే, ఇంకా
ఈరోజు కూడా ఎండ ఏడొస్తుందే చూడు, మొత్తం మబ్బులేస్తుంది.
లేటుగా వస్తుంది. చిమ్మేసి నేను
తక్కువే ఎండ, చాలా తక్కువే.
కాకపోతే వేస్తా, నానేసాను కదా ఇలా రేపు వేస్తే. నేను బాగా వచ్చింది, ఎండ బాగా కనిపించింది నిన్న.
ఒక పని చేసి చెప్తా, నువ్వు కూర చేసేయి. కూర చేసి రాత్రికి తినొచ్చు. కానీ మనం ఒకవేళ నేను మధ్యాహ్నం పోయిన చేపలు పడితే అవేం చేయాలి మళ్ళీ?
వేడి వేడిగా అవి కూడా కూర చేసేద్దాం, ఫ్రై చేసేద్దాం లేకపోతే.
అవి ఫ్రై చేసేద్దాం, లేదా ఆడ కాల్చుకుని చేద్దాం.
ఏ సరే
అవును బాబా, ఇది ఇంకా బాగుంది. ఆడే కాల్చింది అగ్గిపెట్టి కారం అన్నీ ఎత్తుకొని వస్తాము.
అట్లానే కదా. నేనైతే ఈ మూడు చిన్న మైపిల్లలు ఉన్నాయి కదా, అవి మూడు తీసుకెళ్ళిపోతా. అవి తీసుకెళ్ళిపోయి నేను ఆట ఆడుతుంటాను, మీరు నాకు టిఫిన్ అది తీసుకొచ్చేసేయండి.
ఇటుతనవా
మధ్యాహ్నం రెండు రెండున్నర మూడు గంటల దాకా ఉండేసి ఆకలి అయ్యేంతవరకు ఉండేసి వచ్చేద్దాం.
నాలుగు గంటలు దాకా ఉంది.
ఉందాం. ఆ మిగిలిన చేపలు కూడా తీసుకొచ్చి ఆడ తిందాం.
తినేసి నువ్వు లేట్ అయిద్దేమో.
ఏంది, నేను వెళ్ళేసి ఆడ పడుతుంటాను, ఎందుకంటే మళ్ళీ ఆ మూడు చేపలు చెడిపోతాయి.
సరే సరే
ఎర్రేసే చిన్నపిల్ల చేప కూడా ఫ్రెష్గా ఉంటేనే దానికి పెద్ద చేప ఇరుక్కుంటుంది వచ్చి, లేకపోతే చిచ్చి హ్యాపీ సండే రోజు ఏంద్ర నాకు ఇలాంటి చేప పెట్టాడు వీడు, కుళ్ళిపిన చేప పుచ్చిపిన చేప అని చెప్పి అనుకొని గాలం దగ్గర కూడా రాడు.
బాబా, చేప కూడా అటు తిట్టుకుంటుందా?
తెచ్చుకుండిదిగా.
ఫ్రెష్గా ఉంటేనే కదా అది వచ్చి ఎర్రను పట్టుకుంటుంది.
అది కదలాడట్లేదు, డ్యాన్స్ వేయట్లేదు.
అట్లానే కాదు, ఫ్రెష్గా ఉండాలి దానికి మాంసం అనేది. ఇప్పుడు మనమైనా తినేది ఫ్రెష్గా తింటాంగా, అవి ఇంకా తెలియగలవు నీళ్ళలో ఉన్న చేపలు మనకంటే తెలుసా. మన చూడు ఒక ఆయన లాక్కెళ్ళిపోయిందంట ముక్కు చేప, ఎర్రయ్య అనే ఒక పాపం మత్స్యకారుణ్ణి, కుటుంబంలో పెద్ద వ్యక్తి పాపం తను లాక్కెళ్ళిపోయింది.
అమ్మో అది ఘోరం కదా.
అంటే ఒక్కోసారి అన్ని వేళ జరగవు, మనం ఎవరు పాటుకు ఉండకూడదు నీళ్ళ కాడ పోయినప్పుడు, సముద్రం కాడ పోయినప్పుడు ఫ్రెండ్స్. చాలా ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మనం జాగ్రత్తగా ఉంటేనే మనల్ని మనం రక్షించుకోగలం.
ఇప్పుడు ఆటకి వెళ్తున్నావు నువ్వు, జాగ్రత్తగా ఉండు నువ్వు ముందు.
నేను బయటే ఉంటాలే. అబ్బా
చేప లేకపోతే వదిలేసేయి, వద్దు.
ఏ శుద్ధంగా ఒక లాగింది అనుకో, ఆ చేతిలో ఉన్న స్టిక్ వదిలేస్తా, స్టిక్ వదిలేస్తా, స్టిక్ వెళ్ళిపోద్ది.
వదిలేసి వద్దు అసలు, ఆ చేపే వద్దు అసలు. ఆ, వదిలేసి
ఇంకా అమ్మ ఖర్చు తీసుకొని ముందు తుడుచుకుంటే ఇంటికి వచ్చేస్తా. సరే ఫ్రెండ్స్, టైం అయితే ఏడవుతుంది. మేము ఇప్పుడు వీళ్ళు టిఫిన్ చేసి నాకు వాళ్ళు టిఫిన్ తీసుకొస్తారు. ఎందుకంటే నాకు ఆకలి వేయట్లేదులే.
బావా, నువ్వు చేతి నేను ఏమైనా తీసుకుపోతానన్నావా?
ఏది
అందుకే కావాలా? డ్రెస్సుల మీద డ్రెస్సులు మారుస్తా ఉంది, మారుస్తుంది.
నేను వస్తా. ఏ వచ్చేదే వారానికి ఒకసారి సండే.
చూడు చూడు, అటు చూడు ఒకసారి.
సరేలేమ్మా రామ్మా అని చెప్పి అన్న. నిన్న టాంచి నన్ను అడుగుతా ఉంది పాపము. నిన్న ఒకరోజు తలనొప్పి కొండ లోపల నాదుగా ఉంది తల. ఏ నాన్న వెళ్దాం నాన్న వెళ్దాం నాన్న సముద్రానికి అంటా ఉంది.
ఇద్దరు ప్యాంట్ షర్ట్.
సరేలేమ్మా వెళ్దామని చెప్పి అన్న.
అది సంగతి
వీడు పొద్దున్న ఒకరోజు నేను హుషారుగా ఉండే లోపల ఇంకా నన్ను పొడుస్తా ఉంది డొక్కలు. అటు పోతా ఒక పోటు, ఇటు వస్తా ఒక పోటు పడుస్తుంది ఫ్రెండ్స్ డొక్కలో.
చేస్తుంది అయితే.
సముద్రం అంటివే వెళ్దామంటివే, నువ్వు బాగుంటే వెళ్దామంటివే అంటా ఉంది. పాపం వాళ్ళకి వచ్చేది వారానికి ఒకసారే కదా, అందులో మనకు దగ్గర ఉంది కాబట్టి బీచ్ వెళ్తున్నాం. ఇప్పుడైతే ఈ మొయ్యి చేపల పులుసు ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియో మన ఛానల్ పాత వీడియోలో ఉంది. ఒకవేళ మీరు చూడలేకపోతే ఈ సండే వదిలేసేయండి. ఇంకొకసారి ఎప్పుడైనా సరే మొయ్యి చేపలు వచ్చినప్పుడు నేను ఆ పులుసు ఎలా చేసుకోవాలి, దాంట్లో మామిడికాయ ఏ మామిడికాయ వేసుకుంటే బాగుంటుంది అనేది వివరంగా మీకు చెప్తాను. ఎందుకంటే నిహారిక ఇక్కడ ఇంటికాడ కూర చేసుకొని నా కాడికి వస్తుంది, కెమెరా నా కాడ ఉంటుంది కాబట్టి నిహారిక వీడియో తీయలేదు. నేనైతే ఇప్పుడు ఫిష్ అండింగ్కి వెళ్ళిపోతున్నాను. వీళ్ళు లేట్గా వస్తారు. ఈ సండే అయితే మన ఇంట్లో నైట్కి డిన్నర్లోకి వచ్చి చేపలు, మధ్యాహ్నం అట్ట వండదంట, చపాతీ కుర్మా చేసింది మార్నింగు. ఇంకా మధ్యాహ్నం కూడా అదే తెచ్చుకొని అక్కడ తింటాంలే అని చెప్పని అంటున్నారు. సముద్రానికి పోదాం అని అంటే చాలు వీళ్ళు ఇంకా ఇంకా మన మాట మా ఇండ్రు అసలు. మీరు కూడా అంతేనా?
డాడీ అంతే. డాడీ ముగ్గురు డాడీ
సముద్రం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు బాబు అసలు?
ఏ ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారు.
డాడీ డాడీ ముగ్గురు డాడీ ముగ్గురు ముగ్గురు ప్యాంట్లు, ముగ్గురు ముగ్గురు షర్ట్లు.
చెప్పు.
అంటే అది చేసేసి
సరే నువ్వు తినైతే వెళ్దాం.
నెలిగి నెలిగి
ముందు అమ్మాయికి వేసి ఒక రెండు.
ప్లేట్ తెచ్చుకోపో, ప్లేట్ కొనుక్కొచ్చుకో.
సరే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బయలుదేరుతాను. బయలుదేరేసి
అవును, ఈ సండే మన ఇంట్లో చపాతీ ఉల్లగడ్డ కుర్మా. ఫ్రెండ్స్ అడిగావా ఏం కూర అవన్నీ?
ఇంకా ఫ్రెండ్స్ చెప్పనవసరం లేదు, మటను, చికెను, చేప, రొయ్యి, పీత,
బా కొంతమంది అది కూడా ఉండదు, పచ్చడి లేదా వడియము,
ఏదైనా పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి, టొమాటోల పచ్చడి, ఎండుమిరపకాయల పచ్చడి, అద్భుతం.
గోంగూర పచ్చడి,
పప్పు, ఆకుకూర అయ్యేం తక్కువ అనుకున్నావా?
ఆవకాయ ఆవకాయ
ఆవకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి.
పోటీ పోటీ ఫ్రెండ్స్, తగ్గేదేలా. ఏ వంటకానికి ఏ వంటకం తక్కువ కాదు. ఎవరికి ఇష్టం వచ్చింది, ఎవరికి ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళ స్థితిని బట్టి చేసుకుని తినడం, సంతోషంగా ఉండడం మన ఛానల్ ఇంటెన్షన్, మన ఛానల్ కంటెంట్ కూడా అదే.
అవును.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చైతన్య తినేస్తుంది, తినంగానే బయలుదేరుతాను. బయలుదేరి మూడు చేపలు దాంట్లో వేసావా?
సరే, సోప్తో చేయగడుకున్నావా?
ఆ.
వేడి వేడిగా చేతి చపాతీ.
డాడీ అమ్మ అప్పుడెప్పుడు వేసింది రే చపాతి వేస్తే ఉలగడ్డ కూర మాది.
మా ఏడిస్తే అన్నట్టు ఉంచేది నన్ను చెప్పేది.
పొద్దున్నే పొద్దున్నే వేయగానే గిట్లా చూసింది, బాగానే ఉంది కానీ ఐస్ గడ్డ కట్టింది.
గడ్డ కట్టిపోయినట్టుంది.
సరే తిను తినుపో. అయితే ఇప్పుడు ఈ మూడు చేపలు తీసుకొని బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. చూద్దాం ఈరోజు మనకి ఫిష్ హంటింగ్లో ఏ చేప పడుతుందో. ఇంతకుముందు రొయ్యలు వేసాము, ఆ జల్లే పడ్డాయి. ఎర్రలు వేసాము, ఆ జల్లే పడ్డాయి. మొయ్యి చేపలు మన ఇంటికాడికే వచ్చాయి కాబట్టి మనకు సరిపడా ఒక మూడు చేపలు ఉన్నాయి. ఆ మూడు చేపలు కట్ చేసి వేస్తాను. చూద్దాం మనకి ఈరోజు ఫిష్ హంటింగ్లో ఏం పడతాయో. మిగతా అప్డేట్ ఈ వీడియో తర్వాత వచ్చే వీడియోలో చూడండి, తర్వాత వచ్చే వీడియోలో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే ఈ వ్లాగు. మార్నింగ్ మన ఇంట్లో చెప్పానుగా చపాతీ కుర్మా, మధ్యాహ్నానికి కూడా నిహారిక సముద్రం కాడికి పోతున్నాం కదా. సో మామూలుగా సముద్రం కాడికి పోతే ఆకలి ఎక్కువ వేస్తుంది అనుకుంటా. ఎడ చేస్తారు మీరు ఆకలి అయితే?
ఆకలేస్తే సముద్రం కాడ చేపలు పట్టుకొని వెళ్ళి పచ్చి
ఆ,
పచ్చి కాల్చుకుని అంటున్నారు.
పచ్చి కాదు,
ఫ్రెండ్స్, ఆకలి అయితే ఏం చేయాలి? ఇదండి బాగా దాహం వేసింది అనుకో, మంచినీళ్ళు తీసు చూడు బావా, కాదు మంచినీళ్ళు ఇన్ని ఎత్తుకుపోయినా కానీ నీళ్ళన్నీ అయిపోతాయా?
ఆకలైతే అగ్గిపెట్టి తీసుకొని దాన్ని కాల్చాలి అంతే, దాని మీద ఎర్రగడ్డలు వేయాలి అంతే.
ఇంకా దాహం వేసినప్పుడు ఏం చేయాలంటే కాళ్ళు ఒక్కరవా వెళ్ళి తడుపుకుంటే చాలు ఫ్రెండ్స్, బా మంచినీళ్ళు తాగినంత ఆనందంగా ఉంటుంది.
మళ్ళీ దాహం ఇదనమాట. కానీ బీచ్ కాడికి మీరు ఎప్పుడైనా పోయినప్పుడు మటుకు తినేదానికి పెట్టుకోండి, ఎందుకంటే భలే ఆకలేస్తుంది. మునిగే కొద్దీ మునిగే కొద్దీ చాలా ఆకలేస్తుంది అనమాట, మామూలు ఆకలేదు.
మనం
మాకు దగ్గరే కాబట్టి ఆకలేస్తే ఎంతసేపు వచ్చేసింది ఇంటికి వచ్చేస్తాం. ఇంటికి వచ్చేసామంటే నిహారికి స్నానం చేసి ఒక అరగంటలో ఎట్టో చేప కూర చేసి పెట్టేస్తుంది. ఈరోజు అన్నం వండేస్తుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. మీరు దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా దూరం నుంచి బీచ్కి వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే మటుకు ఖచ్చితంగా తినేదానికి చూసుకొని వండుకొని పెట్టుకొని వెళ్ళండి. భలే ఆకలేస్తుంది. నేను చెప్పానని కాదు, ఎవరైనా ఇలాంటి అనుభవం మీకు ఎదురైంటే మన కామెంట్లో మిగతా వ్యూవర్స్కి చూడని వాళ్ళకి, బీచ్కి ఎప్పుడు వెళ్ళని వాళ్ళకి చెప్పండి ఆకలి ఎట్లా ఉంటుంది అనేది. మనం మునుగు వచ్చే కొద్దీ ఇంకా భలే ఆకలి వేస్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, లేట్ అయిపోతుంది. నెక్స్ట్ అప్డేటు మరొక వీడియోలో వచ్చేస్తుంది, చూస్తూ ఉండండి. ఈ మధ్య వీడియోలు ఆడడానికి గల కారణం ఏంటో చెప్పాను కదా, కొద్దిగా నాకు ఒక నాలుగు రోజుల నుంచి హెల్త్ తలనొప్పిగా కొద్దిగా ఎందుకో ఆ హుషారు అనేది లేదు తీయాలని, ప్రాణం కూడా కొద్దిగా డల్గా ఉండింది. అందువల్ల ఈ సండేకి క్లియర్ అయిపోయింది, బాగా హుషారుగా ఉంది.
అప్పుడు చూద్దాం వెళ్ళాలి.
నేను సముద్రంకి వెళ్దాం అనుకున్నా.
చైతన్య ఫ్రెండ్స్కి పెట్టావా ఉల్లగడ్డ కూర చపాతి పెట్టావా?
సండే ఏంటి ఉల్లగడ్డ కూరమైంది అంటారు, చికెను తెచ్చి దోశ.
చూడు ఏమి ఎప్పుడు చికెను ఐదిని ఎగురు కొట్టేసింది ఫ్రెండ్స్, అందుకని ఈ రోజు ఉల్లగడ్డ కుర్మా చేసా.
లేదులే పాపం, ఈరోజు కూడా ఇంకా నేను పోయి ఆ జుట్టుకొని తీసుకురావాలి ఎందుకులే అని చెప్పేసి నిహారిక ఉల్ల ఉల్లగడ్డ కుర్మా చేస్తానులే బావా తిందాం అనింది. సరే మీకే మీకు ఓకేనా అన్నాను. మాకు ఓకే కాదు, నువ్వు ముందు తిన్నావు, నీకు ఎట్లా ఉంది నోరు, చేదుగా ఉందా ఏందని అని అడిగింది. లేదు లేదు తిన్నాము అని చెప్పని అన్నాను. ఇంకా వాళ్ళు నా వల్ల ఇబ్బంది పడి పాపం ఈరోజు అది లేకుండా
బా ఆహా,
డాడీ
చికెన్ దోశ లేకుండా పాపం కుర్మా చపాతీ చేసుకున్నారు.
డాడీ మన ఇంటికాడ వెనకాల బయట పుచ్చకాయ కాసింది కదా, ఆ పుచ్చకాయ కాడ ఎండిపోయి
చెప్పుమా. ఫ్రెండ్స్ మర్చిపోయా, మన ఇంటి ముందున్న చిన్న పెరల్లో అటు ఇటు వాకిలికి పక్కన పుచ్చకాయ విత్తనాలు చెట్లు వచ్చాయన్నమాట. పడి ఇది ఎవరు కోసారు పొద్దున్నే?
ఎవరు కోసారు చెప్పు?
చేతిని నువ్వా? ఎవరు? నువ్వేనా?
నేనే కోసింది.
ఒకరో పెరగవచ్చు కదా కాడే.
ఆ కాడ ఎండిపోయింది బావా, పచ్చిగా లేదు, ఉండిపోయింది. ఇంకా రాము గూడల్లా నేను అది కొట్టుకోగానే కూర్చొని అంటున్నాడు, రాయ్ ఆగని చెప్పిన.
సార్ పుచ్చకాయ ఫ్రెండ్స్, ఇంకా పెద్ద అవుతుంది కానీ బయట పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంకా చెట్లలోనే దాచిపెట్టింది నిహారిక. మన ఇంటి ముందు యాప చెట్టు ఉందన్నమాట, చిన్న యాప చెట్టు ఒకటి. వాకిలికి కుడిపక్క ఎడం పక్క కూడా కాసింది ఒక పుచ్చకాయ, కాకపోతే అది ఎండకు పగిలిపోయింది అనమాట. ఇది కుడిపక్క కాసిన పుచ్చకాయ, దాన్ని నిహారిక కోసేసింది. కాకపోతే కోయకపోతే ఇంకెవరన్నా తీసుకెళ్ళిపోయినా మనం ఏం చేయలేము, మనం చూడలేదు కదా ఎవరు తీసుకున్నారు ఏంటి అనేది.
బాగుంది
అయితే కాడ కూడా ఎండిపోయింది అంటలేండి, అందువల్ల కోసింది, లేకపోతే కోసేది కలుపుతాను.
అందుకోసం
డాడీ రామబ్బరి మాట్లాడతాడు,
ఓకే, ఇప్పుడు ఈ పుచ్చకాయ ఇంటికాడ తింటారా తీసుకొస్తారా?
తీసుకొస్తాం.
తీసుకొని వస్తా.
సరే, ఈరోజు మన పెరట్లో మన ఇంటి ముందు కాసిన వాటర్ మిలన్ పుచ్చకాయ తీసుకెళ్ళి బీచ్లో తింటున్నాము. అది కూడా మామూలు పుచ్చకాయ కాదు, కనీసం ఒక ఐదు కేజీలు పది కేజీలు ఉంటుంది.
చూడు.
ఓకే ఫ్రెండ్స్, లేట్ అవుతుంది. నెక్స్ట్ అప్డేట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సండే మీరు మీ ఇంట్లో ఏం ప్లానింగ్ చేసుకున్నారు, ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి ఎక్కడికి ప్లాన్ చేసుకున్నారు, ఏమి తినేదానికి ఏం చేసుకున్నారని మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేదంటే వదిలేసండి. Okay friends, bye.
Bye friends.
Bye friends. Bye friends.